పచ్చి మామిడికాయతో mamidikaya Thurumu Pacchadi పెట్టుకున్నారా? పుల్ల పుల్లగా ఎంత బాగుంటుంది, నెల రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఈ పచ్చడి వేడివేడి అన్నంలో వేసుకొని తింటే ఆహా రుచి అద్దిరిపోద్ది. దీనికోసం ముందు 2 పుల్లటి మామిడికాయలు తీసేసుకొని పైన పీల్ చేసి ఇలా గ్రేటర్తో గ్రేట్ చేసేసుకోవాలి. లోపల జీడి తీసేసుకోవాలి. మామిడికాయ తురుము ఏదైనా ఒక గిన్నెతో 4 గిన్నెలు వచ్చే విధంగా కొలుచుకోవాలి. అలా అయితే మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఈజీగా ఉంటాయి. ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ మెంతులు దోరగా వేయించి గ్రైండ్ చేసేసుకోవాలి. 4 కప్పులు మామిడికాయ తురుముకి 1.5 కప్పులు నూనె అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ప్యాన్లో ఆయిల్ వేసేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ ఇంగువ, వెల్లుల్లి, ఇంకా గుప్పెడు కరివేపాకు, ఎండుమిర్చి, పసుపు వేసేసుకుంటే మన పోపు రెడీ. ఈ పోపు కాస్త చల్లారనివ్వాలి. మామిడికాయ తురుములో అరకప్పు ఉప్పు, 1 కప్పు కారం, మనం వేయించి పొడి పట్టుకున్న ఆవ మెంతి పిండి కూడా వేసేసి బాగా కలుపుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఈ పోపు మిక్స్ చేసిస్తే నెల రోజుల వరకు నిల్వ ఉండే mamidikaya Thurumu Pacchadi రెడీ.